అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పాన్ కార్డు ఉన్నవారందరికీ గుడ్ న్యూస్, ప్రభుత్వం కొత్త రూల్స్ విడుదల అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి, ఈ పాన్ కార్డు గురించి ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పాన్ కార్డు అంటే భారతీయులకు ముఖ్యమైన గుర్తింపు కార్డుగా పరిగణించబడే పర్మనెంట్ అకౌంట్ నెంబర్ కార్డు. ఇది పుట్టిన తేదీకి రుజువు మరియు ఫోటో రుజువుగా కూడా ఉపయోగించబడుతుంది. ఇక మీ దగ్గర పాన్ కార్డు ఉందా? అలా అయితే మీకు శుభవార్త ఉంది. పాన్ కార్డుకు సంబంధించిన నిబంధనల్లో ప్రభుత్వం ఇటీవల కొన్ని మార్పులు చేసింది. దీనికి సంబంధించిన సమాచారం టెక్నికల్ రంజయ్ నుంచి అందించింది. పాన్ కార్డు ఉంటేనే టెన్షన్ నుంచి ఉపశమనం లభిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం పాన్ కార్డుకు సంబంధించిన నిబంధనలను మార్చింది. సెప్టెంబర్ నెల నుంచి కొత్త నిబంధనలు అమల్లోకి రానున్నాయి. పాన్ కార్డు హోల్డర్లు పాన్ కార్డు మరియు ఆధార్ కార్డు లింక్ చేసే నియమం నుండి ఉపశమనం పొందుతారు. దీనికి సంబంధించి కొత్త అప్డేట్ వర్తించే అవకాశం అయితే ఉంది. ఇక మీ పాన్ కార్డు మరియు ఆధార్ కార్డు లింకు కానట్లయితే ఇది మీకు ముఖ్యమైన సమాచారం. ఇకపై పాన్ కార్డు ఆధార్ కార్డును ఒకదానితో ఒకటి లింకు చేయాల్సిన అవసరం లేదు. పాన్ కార్డు జారీ చేసినప్పుడు ఆధార్ కార్డును డాక్యుమెంట్గా ఇచ్చిన వ్యక్తులు మరియు కొత్త పాన్ కార్డు జారీ చేసిన వ్యక్తులు వారి పాన్ కార్డును ఆధార్ కార్డుతో లింకు చేస్తారు. అందువల్ల అలాంటి పాన్ కార్డు ఉన్నవారు మళ్ళీ లింకు చేయాల్సిన అవసరం లేదని కేంద్ర ప్రభుత్వం తరపున స్పష్టం చేశారు. కాబట్టి మీ పాన్ కార్డు ఆధార్ కార్డుతో లింకు కానట్లయితే మీరు ఇక చింతించాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం పాన్ కార్డు యొక్క ప్రాముఖ్యత ప్రత్యేకమైనది. బ్యాంకు ఖాతా తెరవటం లేదా మొబైల్ సిమ్ కార్డు కొనుగోలు చేయటం వంటి అన్ని పనులు ఇప్పుడు డిజిటల్గా మారాయి. ప్రతి పనికి పాన్ కార్డు అవసరం. కాబట్టి సాధారణంగా పాన్ కార్డు లేని వ్యక్తి చుట్టుపక్కల ఎవరూ ఉండరు. ఇక పాన్ కార్డుకు సంబంధించి ప్రభుత్వం ఎప్పటికప్పుడు కొత్త నిబంధనలను తీసుకొస్తుంది. పాన్ కార్డు ఆధార్ కార్డులను లింకు చేయాల్సిన అవసరం లేదని ప్రభుత్వం పాన్ కార్డు హోల్డర్లకు పెద్ద ఊరటనిచ్చింది. ఇక పాన్ కార్డు ఒక ముఖ్యమైన గుర్తింపు కార్డు. ఇది ఆదాయ పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటి ప్రకారం ఆదాయ పన్ను శాఖ ద్వారా అందించబడింది. దానిపై ఇవ్వబడిన పది అంకెల ఆల్ఫా న్యూమారిక్ కోడ్ ప్రత్యేకమైనది మరియు పాన్ కార్డు హోల్డర్ యొక్క జీవితకాలం చెల్లుబాటు అవుతుంది. పాన్ కార్డు ఎవరికి వర్తిస్తుంది? దీనికి సంబంధించి ఎలాంటి నిబంధనలు లేవు. పిల్లలు, విద్యార్థులు, అన్ని వయసుల వారు పాన్ కార్డు పొందవచ్చు. సంస్థలు మరియు కంపెనీలు కూడా పాన్ కార్డులను జారీ చేయవచ్చు.